మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవనరావు, జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్.
ఆత్మకూరులో ఘనంగా నిర్వహించిన బాబు జగజీవన్ రావ్ జయంతి వేడుకలు. దివంగత మాజీ ఉప ప్రధాని బాబు జగజీవన్ రావ్ గారి 118వ జయంతి వేడుకల కార్యక్రమాలు ఆత్మకూరు పట్టణంలో ఘనంగా నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ మాదిగల రాజకీయ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు ఏసుపోగు బాబు ఆధ్వర్యంలో నిర్వహించిన బాబు జగజీవన్ రావ్ జయంతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశ్రాంత దంత వైద్యులు డాక్టర్ అవినాష్, ఎంఆర్పీఎస్ ఆత్మకూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గడ్డం ఆదినారాయణ హాజరయ్యారు. ఆత్మకూరు పట్టణంలోని మున్సిపల్ బస్టాండ్ వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఈ జయంతి వేడుకలు నిర్వహించారు. మొదట బాబు జగజీవన్ రావ్ చిత్రపటానికి భారీగా పూలమాలలు వేసి పుష్పాంజలితో నివాళులర్పించి జోహార్ జోహార్ బాబు జగజీవన్ రావ్ వర్ధిల్లాలి, వారి ఆశయాలను సాధిస్తామంటూ నినాదాలు చేశారు. అక్కడ ఏర్పాటు చేసిన భారీ కేకును కట్ చేశారు. కేక్ కట్ చేసి ఒకరినొకరు కేక్ తినిపించుకుంటూ జగజీవన్ రావు జయంతి వేడుకలను ఆనందంగా నిర్వహించారు. అనంతరం కేకు, స్వీట్లను కార్యకర్తలకు, స్థానిక ప్రజలకు పంపిణీ చేశారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి ఏసుపోగు బాబు మరియు డాక్టర్ అవినాష్ మాట్లాడుతూ బాబు జగజీవన్ రావు గారు ఎంతో ఉన్నతమైన ఆశయాలతో తమ జీవితాన్ని మలుచుకున్నారని, వారి ఆశయ సాధన కోసం తాము నిరంతరం కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమానికి ఏపీ ఎంఆర్పీఎస్ ఆత్మకూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ భూలోకం రత్నం మాదిగ, ఎంఆర్పీఎస్ నాయకులు యేసుబాబు, శ్రీనివాసులు, కనుమూరు నాగరాజు, ఎం రత్నం, వివిఎస్ చక్రవర్తి, మోద్దు పెంచలరత్నం తదితరులు హాజరయ్యారు.
ఓకే. ఓకే. నా పేరు యేసుపోగు బాబు మాదిగా. నేను ఏపీఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షుడిగా వ్యవహరిస్తా ఉన్నాను. ఈ రోజు ఆత్మకూరు పట్టణంలో మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహ ఆవరణంలో ఈ రోజు 118వ బాబు జగజ్జీవనరావు గారి జయంతి కార్యక్రమాన్ని ఆత్మకూరు ఏపీఎంఆర్పిఎస్ నియోజకవర్గ కమిటీ అధ్యక్షుడు మరి భూలోకం రత్నం గారి అధ్యక్షతన ఇంత ఘనంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఈ రోజు డాక్టర్ బాబు జగజ్జీవనరావు గారు మరి మొదటి నుంచి కూడా ఈ రాష్ట్రం, ఈ దేశంలో అనేకమైనటువంటి స్వాతంత్ర సమరయోధుడిగా అనేక ఉద్యమాలు చేసినటువంటి పరిస్థితి మనందరికీ తెలిసినటువంటి విషయం. అదేవిధంగా ఈరోజు తొలి దళిత భారత ప్రధానిగా కూడా, ఉప ప్రధానిగా కూడా చేసినటువంటి సందర్భాన్ని కూడా ఈ రోజు నేను గుర్తు చేస్తా ఉన్నాను. అనేక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తిగా కూడా ఈ రోజు నేను గుర్తు చేస్తా ఉన్నాను. అయితే మన భారత ఉప ప్రధానిగా చేసినటువంటి సమయంలో అనేక సంస్కరణల్లో దళితులకు, అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేకూర్చాలి, సమసమాజ స్థాపన జరగాలి అనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో భారతదేశంలోనే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అడుగుజాడల్లో ఆయన ఆలోచన విధాన్ని పుణికిపుచ్చుకొని ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అనేక ప్రాంతాల్లో దళితుల కోసం అహర్నిశలు పాటుపడినటువంటి మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ బాబు జగజీవనరావు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆయన 118వ యొక్క పుట్టినరోజు వేడుకలను ఆత్మకూరు పట్టణంలో ఇంత ఘనంగా నిర్వహించినటువంటి కమిటీకి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని ఇచ్చినటువంటి ఆత్మకూరు కమిటీకి, మరి ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరికీ కూడా సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రతి సంవత్సరం కొనసాగిస్తూ మన భారతదేశంలో ఈయన విగ్రహాలని చాలా చాలా తక్కువగా చూస్తున్నాము. ఆయన అంబేద్కర్ ఇచ్చిన స్ఫూర్తితో నేను అంచెలంచెలుగా ఎదిగి ఓ డాక్టర్గా మన పెద్ద హాస్పిటల్లో సివిల్ సర్జన్గా రిటైర్ అయినాను కాబట్టి ఆయన ఆశయాల్ని కొనసాగించాలని నా ఊరిలో కొత్తపల్లి గ్రామంలో ఆయన విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని బలమైన కోరికతో ఉన్నాను. ఆ విగ్రహాన్ని కొత్తపల్లి గ్రామంలో పెట్టేదానికి మీరందరూ సహకరించి, ప్రతి ఒక్కరూ నాకు సహకరించి ఆయన యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్తారని కోరుచు సెలవు.